నీ ఎల్లుడు గప్పుచ్చుకోవడంలో స్నేహితుడు మర్చిపోయావు తాతయ్యంటే అక్కడే పెట్టేశాను తాతయ్య వాళ్ళని అడగటం ఎందుకులే బాబు ఇవి దుద్దులు అమ్మకి విశ్వనాథం గారు మీ నగ మీరే పట్టుకెళ్ళండి వాళ్ళు ఎప్పుడు తేకండి అదేమిటి నేను మీ నాన్నకు స్నేహితుడి మీ తాతగారికి ఎంతో రుణపడి ఉన్నా కనుక నన్ను చదివించారు చాలా చేశారు అంత మాత్రం చేత పేదవాళ్ళం కదా అని మమ్మల్ని ఈ కానుకలతో కట్నాలతో చిన్నపుచ్చుద్దండి బాబు ఈ ఉత్తరం చూడు దస్తుకున్నావు మా తాతగారిదేనండి ఒక్కసారి చదువు నేను విశ్వం ప్రతి ఉత్తరంలో నా రుణం తీర్చుకోలేదని పదే పదే రాస్తున్నావు నీవు రుణం తీర్చుకోవటానికి శంకరం ఉన్నాడు వాడిని కంటికి రెప్పలా కాచిముడు అదే చాలు తర్వాత కూడా చదువు నాయన మరో విషయం నిన్ను నేను దూరం చేస్తున్నట్టు బాధపడుతున్నా లేదు నీవెప్పుడు వచ్చినా ఈ ఇంటి వాక్యలు నీకు తెరిచి శంకరం కూడా కాదండి ఆ నాయన చూశావా నాకు ఎటువంటి హక్కులు అధికారాలు ఉన్నాయో తెలుసుకున్నావా క్షమించండి వస్తాను బాబు రామ్దాస్ తాతయ్య தப்பக்கு வணி முதுகா வச்சா தண்ணி நான் தண்ணி பத பிட்டு நுணம் தீரிப்பம் வச்சா தி கட்டா எதுக்கு டபுல் கேட்குறேன் அளக జగన్ కూర్చున్నారు నిం మెతుకు లేకపోయినా మీ సార్ సంపదలు ఉన్నాయి ఊతికి లేకపోయినా నీటికి వెళ్ళట్లేదు ఓని ఏదో ఒక రోజు వాళ్ళని వచ్చి కాలం మీద పడతారు మనిషే డబ్బులు సంపాదించి మనిషే డబ్బులు సంపాదిస్తాడు ఆ మనిషి సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు మునుముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను ఎనిమిది వందల రూపాయల బిల్లు నెగల్ షాప్ లో ఏం కొన్నారేమిటి అది కూడా అందులో రాసి ఉంటుంది చదువుకు ఆ తగలబడ్డ ఇంగ్లీష్ నాకు రాగలేగా ఏమైతే నాకేం గని కొన్నారో ఎవరికి కొన్నారో చెప్పండి పట్టాభి గారి పెద్దమ్మాయికి ప్రజెంట్ ఇచ్చి ఆ తగాదాల మార్గానికి ఇంత కదా ఇచ్చేసానాగా ఇచ్చారా ఇంత వయసు వచ్చి మీకు ఇలాంటి దురుపు పుట్టిందే అండి మోహిని నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో ఏం మాట్లాడుతున్నావో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని దాంతో మీకేం సంబంధం ముందు మీరు మాట్లాడండి పార్వతి నా పెద్ద పెద్దలు ఏం పోతా కూచారండి చదువుకోవడానికి వచ్చిన కుర్రాడుకో లేచిపోయింది కదూ ఆ మాయలాడి మిమ్మల్ని పుట్టలా వేసింది శంకరం ఎవరో కాదు చచ్చి ఏ లో కాని నీ అమ్మ నా బ్రతుకు అంతా ఏడుతుంది మీ కంటి తడి ఇంకా ఆర్నే లేదు మళ్ళీ పెళ్లి ప్రస్తావన తెచ్చి బాధ పెట్టి అయ్యో ఇందులో ఉందండి నాకే గనక మరో కూతురు ఉన్నట్టయితే విశ్వానికి ఇచ్చి పెళ్లి చేయనా చెప్పండి ఇప్పుడు నా కూతురు బదులు మీ కూతురు అవుతుంది ఉండండి వెళ్ళి మాట్లాడతారు చూడండి నాగా ఒక్కగానొక్క పిల్ల దానికి తను రెండు పిల్లవాడిని చదువుకుంటున్నట్టు తెలియకూడదు ఈ పిల్లవాడు ఉన్నట్టే ఎవరికి ఎప్పటికీ బయటికి పక్కకూడదు అది నిజమే అంటే విశ్వనాథం తన పిల్లవాడితో ఎలాంటి సంబంధం ఉంచుకోకూడదు అయ్యో అదేమిటండి అసలే తల్లి లేనివాడిని తండ్రి కూడా వదిలేస్తే ఆ బిడ్డగతి ఏం కావాలి చెప్పండి వాడికేమండి అటు మీరున్నారు ఇటు నేనున్నాను అమ్మాయి సుఖం కోసం అలా చేస్తున్నానే కానీ వాడు విశ్వనాథం కొడుకు కాడా నాకు కాడా వాడు భవిష్యత్తు నేను చూస్తాను వాడికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఘనంగా నేను చేస్తాను మీరు అచ్చింతవరండి ముందు విశ్వరావు సంగతి చూడండి కానీ అన్నిటికీ ఈశ్వరుడే ఉంటున్నాడు ఏది ఏమైనా ముందు విశ్వం పాడు కాకుండా మనం చూసుకోవాలి వాడిని వెంట పంపిస్తాం అలాగే విశ్వం లక్ష్మపతి గారు ఏమంటున్నారో విన్నావా విన్నాను మామయ్య అంతా విన్నా ఆయనకు మన కష్టం కానీ తన కన్నకు దృష్టం ఇష్టం కానీ ఏమీ అక్కర్లేదు డబ్బు కావాలి ఎన్ని పాపాలైనా చేసి అది సంపాదించి పెట్టడానికి ఒక తెలివైన గుమస్తా కావాలి అంతే ఒరే నువ్వెంత దుఃఖంలో ఉన్నా ఎదటి వాళ్ళకి దుఃఖం కలిగించకూడతారా కాదు రేమ ఆయనకి ఇప్పటికే కావాల్సినంత డబ్బు ఉంది డబ్బు పారేస్తే నీకన్నా తెలివైన గుమాస్తాను ఎందరో దొరుకుతారు కానీ ఏమీ లేని నీకు ఉన్న ఆస్తిని కన్న కూతురు ఇస్తానంటున్న ఆయన గొప్పతనాన్ని చూడరా తెల్లనివన్నీ పలునుకునే నీకు ఇలాంటివన్నీ అర్థం కావలేమయ అర్థమైన నువ్వు చేసేది ఏమిటయ్యా సన్యాసం పుచ్చుకోవటమేనా పిచ్చివాడు సుశీల కూడా నిన్నెంతగానో ప్రేమించింది కానీ నీ కోసం బత కడిగిందా నాయనా లేదు ఆమె పని ముగిసింది ఆమె వెళ్ళిపోయింది కానీ నీ కర్తవ్యం ఇంకా మిగిలిందిరా నాయనా అందుకోసం నువ్వు బతుకున్నావు